హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి డెవలప్మెంట్ లొకేషన్లో 30 అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్ కలిగి తూర్పు ఫేసింగ్ కలిగినటువంటి న్యూ కన్స్ట్రక్షన్ బిల్డింగ్తో వచ్చాము. So don't skip the video till the end, చివరి వరకు ప్రాపర్టీని చూడండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా పూర్తిగా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ప్రాపర్టీ నచ్చితే మాత్రమే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రాపర్టీలోనికి వెళ్తే ఎంట్రన్సు ఈ విధమైన పార్కింగ్ స్పేస్ ఉండి వుడ్ దర్వాజా ఈ విధంగా వెల్ అపీరెంట్గా ఉన్నటువంటి ఎంట్రన్స్ అయితే ఉంటుంది. మనకి ఇది వాట్సప్ వచ్చినటువంటి ఓనర్స్ గారు సెండ్ చేసినటువంటి వీడియో అండి. దయచేసి అర్థం కాకపోతే కాల్ చేసి డీటెయిల్స్ అయితే తీసుకోవచ్చు. కింద 2 BHK, పైన 2 BHK ఉన్నటువంటి న్యూ కన్స్ట్రక్టెడ్ బిల్డింగ్ అండి. అన్నీ కూడా మంచి బ్రాండెడ్ మెటీరియల్స్తో ఫుల్ ఫినిష్డ్గా ఉండి గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నటువంటి హౌసు. కిచెన్ స్పేస్ ఈ విధంగా ఉంటుంది. ఓపెన్ కిచెన్ అది. పక్కనే ఈ విధమైన హాల్ ఉంటుంది. ఏరియా పరంగా బిల్డర్స్ వారి చేత కానీ ఇండిపెండెంట్గా కానీ బాగా డెవలప్ అవుతున్నటువంటి లొకేషన్ అండి ఇది. ఇది ఒక బెడ్రూము. బెడ్రూమ్లో ఈ విధమైన ఫుల్లీ కబోర్డ్ స్ట్రక్చర్తో మంచి వర్క్ ఫినిషింగ్తో ఉంటుంది. దీనికి విత్ అటాచ్ బాత్రూమ్ కలిగి ఉంటుందండి. మరొక వీడియో చేద్దామండి. యాక్చువల్గా ఓనర్ గారు సెండ్ చేసినటువంటి వీడియో కాబట్టి తప్పకుండా మీకోసం ఇది మళ్ళీ మనం మంచి వ్యూతో ఉన్నటువంటి వీడియోని చేసే ప్రయత్నం చేద్దాం.
ఎవరైతే బస్ స్టాండింగ్కు పరిసర ప్రాంతాలకి నియర్ బై హౌస్ చూస్తున్నారో, అదేవిధంగా ఎంజీ రోడ్డు, కాకాని రోడ్డు దగ్గరలో హౌస్ కోసం వెతుకుంటున్న వారికి బాగా ఉపయోగపడేటువంటి లొకేషన్లో ఉన్నటువంటి హౌస్ అండి ఇది. సైడ్ ఉన్నటువంటి వాష్ ఏరియా లొకేషను, అదేవిధంగా ఒక కామన్ టాయిలెట్ కూడా ప్రొవైడ్ చేసుకున్నారు. రెండు బెడ్రూమ్లో రెండు అటాచ్ బాత్రూమ్ కాక ఒక కామన్ టాయిలెట్ కూడా అవుట్ సైడ్ ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నారు. ఈ విధంగా స్టెప్స్కి మార్బుల్, గ్రానైటు యూస్ చేసుకొని స్టీల్ రైలింగ్ కూడా ఈ విధంగా ఫుల్ ఫినిష్డ్గా మంచి బ్రాండెడ్ మెటీరియల్స్తో వర్క్ అయితే ఈ విధంగా ఫినిషింగ్ అయినటువంటి హౌసు. ఇది ఫస్ట్ ఫ్లోరు. లొకేషన్ పరంగా కూడా అన్నీ కూడా మంచి కన్స్ట్రక్షన్స్, ఇండిపెండెంట్ హౌసులతో ఇంటి ముందు CC road, municipal water connection ఉన్నటువంటి హౌసు. ఎంట్రన్స్ కూడా ఈ విధంగా సేమ్ యాజ్ యూజువల్గా మనం కింద చూసినటువంటి స్ట్రక్చర్తోనే పైన కూడా ఈ విధంగా ఉంటుంది. ఎంట్రన్స్ హాల్ ఇది. దాని వెనక ఒక బెడ్రూము, దాని తర్వాత స్ట్రైట్గా ఉన్నది మరొక బెడ్రూము, ఈ పక్కనే ఓపెన్ కిచెను. మొత్తం కూడా ఫుల్లీ వర్క్తో ఉన్నటువంటి ఫినిషింగ్ అయి గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నటువంటి హౌస్ అండి. తూర్పు ఫేసింగు. ఇది ఒక బెడ్రూము. మళ్ళీ చెప్తున్నానండి, మనకి ఇది వాట్సాప్లో వచ్చినటువంటి వీడియో కనుక మనం తీసినటువంటి వీడియో కాదండి, ఓనర్ గారు సెండ్ చేసినటువంటి వీడియో కనుక ఈ విధంగా ఉంది. మళ్ళీ మరొక వీడియోతో ఈ ప్రాపర్టీని క్లుప్తంగా చూపించే ప్రయత్నం చేస్తాను. బిఫోర్గా వారు సెండ్ చేసినటువంటి వీడియోని ఓవరాల్గా చూపించే ప్రయత్నం మాత్రమే చేస్తున్నాము. ఎవరైనా నచ్చితే కనుక లొకేషన్ పరంగా కానీ, ప్రైస్ పరంగా కానీ, హౌస్ పరంగా విజిట్ చేయండి. డైరెక్ట్లీ హౌస్ను చూసుకునేటువంటి వెసులుబాటు ఉంటుంది. ఇది అనదర్ బెడ్రూమ్. మనం ఎంట్రన్స్లో హాల్ ఉంటుంది, దాని పక్కన ఓపెన్ కిచెన్ ఉంటుంది. హాల్ వెనక ఒక బెడ్రూము, దానికి స్ట్రైట్గా ఒక బెడ్రూమ్ అండి. ఈ విధంగా కింద 2 BHK, పైన 2 BHK ఉంటుంది. ఒక బెడ్రూమ్లో ఈ విధంగా కబోర్డ్స్లోనే మనకి అటాచ్ బాత్రూమ్ కూడా కలిగి ఉంటుంది. 115 గజాలండి, తూర్పు ఫేసింగు, 1,25,00,000 చెప్తున్నారు. స్లైలీ బార్గెన్ ఉంటుంది. RTC colony. More డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu properties. Thank you.